Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన యందు భయభక్తులు గలవారి నిమిత్తము ఆయన దాచి ఉంచిన మేలు చాలా గొప్పది. అందును బట్టి లేఖనం ఏమి చెప్తున్నదంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారంగా, ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. అవును, దేవుడు తనను ప్రేమించు వారి కొరకు ఆయన ఏమి సిద్ధపరిచెనో అవి మన కంటికి కనబడవు, చెవికి వినబడవు. దేవుడు ఆయన ఆత్మ ద్వారా వాటిని బయలుపరుస్తాడు. కనుక ప్రియులారా, మనము అధైర్యపడక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన మన కొరకు దాచి ఉంచిన మేలును ఆయన బయలుపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.